Bhaskar's area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో AP TET July 2024కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేవి మరి విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఒకవేళ మీరు AP TET July 2024కు దరఖాస్తు చేసి మీ యొక్క హాల్ టికెట్ ఇప్పటి వరకు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే aptet.apcfss.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మరి హాల్ టికెట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఇప్పటికే మీ యొక్క హాల్ టికెట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుని ఉంటే అందులో ఉన్నటువంటి వివరాలను ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా మరి పరిశీలించండి. ఎందుకంటే మరి ఈ రోజు మనం ఒక సమాచారాన్ని చూసాం. మరి ఒకే అభ్యర్థికి ఒకే సమయంలో రెండు వేరు వేరు ప్రాంతాల్లో పరీక్ష అనేది కేటాయించడం జరిగింది. మరి అటువంటి అభ్యర్థులు ఇబ్బందులు పడకుండా ఇప్పుడే వారి యొక్క హాల్ టికెట్స్ లో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా చెక్ చేసుకున్నట్టయితే మరి మీకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఒకే రోజు ఒకే సమయంలో రెండు వేరువేరు ప్రాంతాల్లో పరీక్షా కేంద్రం కేటాయించినట్టయితే వాటిని మీరు ప్రస్తుతం మార్చుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంది. మరి అధికారులను అంటే మీ ప్రాంతానికి సంబంధించినటువంటి డిఈఓ అంటే జిల్లా విద్యాశాఖ అధికారిని కలిసినట్టయితే మరి అటువంటి పరీక్షా కేంద్రాలు మార్చే అవకాశం ఉంటుంది. లేదా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది ఈ విషయం, మరి చాలా వరకు వాటిని ప్రభుత్వమే మార్చే అవకాశం కూడా ఉంది అనే సమాచారం కూడా ఉంది. కాబట్టి మీరు మీ యొక్క హాల్ టికెట్స్ ను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. లేదు ఒకే ఎగ్జామ్ మీకు ఒకే అభ్యర్థికి రెండు వేరువేరు సమయంలో మరి పరీక్ష హాల్ టికెట్స్ అనేవి వచ్చినట్టయితే మరలా ఇప్పుడు ఇంకోసారి చెక్ చేసుకోండి. కొద్ది మందికి మారిండొచ్చు అనేది కూడా మరి తెలుస్తోంది. మరి మీకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఏమైనా మారాయా అనే దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ap tet hall tickets అనేవి ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. చాలా మంది వారికి సంబంధించినటువంటి ap tet hall tickets ను డౌన్లోడ్ చేసుకున్నారు. మరి డౌన్లోడ్ చేసుకున్నటువంటి ap tet hall ticket లో మరి అభ్యర్థులు పరీక్ష రాసేటప్పుడు ఏ విధంగా వారు మెదలాలి అనే దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి ఆ ఇన్స్ట్రక్షన్స్ ను మనం ఒకసారి ఇక్కడ గమనించవచ్చు. మరి instructions, important instructions to the candidates అంటూ మరి హాల్ టికెట్ లో మీకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నింటినీ కూడా ఈ వీడియోలో తరోగా ఒకసారి చూద్దాం. మరి ఫస్ట్ ఇక్కడ మనం ఇంపార్టెంట్ పాయింట్స్ ను ఒక్కొక్కటిగా చూసినట్టయితే check the correctness of name and registration number present in the hall ticket. అంటే మీ యొక్క హాల్ టికెట్ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మీ యొక్క పేరు, తర్వాత మీ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే పేరు అనేది చాలా ఇంపార్టెంట్. పేరు అనేది మరి మీ హాల్ టికెట్ లో ఉన్నటువంటి నేమ్, మీరు ఏదైతే ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, ఇటువంటి ప్రూఫ్ తీసుకువెళ్తారు కదా, అందులో పేరు మీ పేరు అనేది మ్యాచ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి check the correctness of your name అంటూ ఇక్కడ పేర్కొన్న విషయాన్ని అభ్యర్థులంతా గమనించాలి.
Next, the hall ticket must be produced for verification along with at least one original identification card. మరి ఎవరైతే ఎగ్జామ్ రాయడానికి అభ్యర్థి వెళ్తారో వారికి సంబంధించినటువంటి ఒరిజినల్ వ్యాలిడ్ ఐడి కార్డ్ అనేది ఒకటి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంటుంది. చాలా వరకు చాలా మంది ఆధార్ కార్డ్ తీసుకువెళ్తుంటారు. మీరు ఆధార్ కార్డ్ అయినా తీసుకువెళ్ళొచ్చు, లేదా రేషన్ కార్డ్ అయినా తీసుకువెళ్ళొచ్చు, లేదు ఒకవేళ స్టూడెంట్ అయితే స్టూడెంట్ ఐడి కార్డ్ అయినా తీసుకువెళ్ళొచ్చు. ఏదైనా కానీ మీ ఫోటో అండ్ then మీ పేరు ఉండేటటువంటి ఐడి కార్డును మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. చాలా మంది ఆధార్ అనేది తీసుకువెళ్తుంటారు. కాకపోతే మీ హాల్ టికెట్ లో ఉన్నటువంటి మీ పేరు, మీ ఒరిజినల్ ఐడిలో ఉన్నటువంటి పేరు మ్యాచ్ అయ్యేటట్టుగా తీసుకువెళ్తే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనే విషయాన్ని ఈడ మనం గమనించాలి. Next, the candidates who don't have clear photographs on the hall ticket will have to bring two passport size photos for appearing in the test with an undertaking. మరి ఎవరైతే హాల్ టికెట్ లో మరి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫోటో అనేది సరిగ్గా రాకోకుండా ఉంటే, లేదా మీ ఫోటో అనేది క్లియర్ గా లేకపోతే అటువంటి వారు పరీక్షకు వెళ్ళేటప్పుడు ఒక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ ను తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంటుంది. లేదు మీ ఫోటో క్లియర్ గా మా బాగుంది అనుకున్నట్టయితే మీరు ఎటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు. ఇది కేవలం మీ హాల్ టికెట్ లో మీ ఫోటో సరిగ్గా లేనటువంటి వారు మాత్రమే తీసుకువెళ్ళాలి. Next, management is not responsible for any loss of your valuable devices or personal belongings outside the examination hall. ఇక నాలుగో పాయింట్ మనం గమనించినట్లయితే మీరు ఏవైనా వాల్యుబుల్ డివైజెస్ కానీ లేదా వాల్యూ పర్సనల్ బిలాంగింగ్స్ కానీ తీసుకువెళ్తే వాటిని ఎగ్జామ్ హాల్ బయటనే మరి ఉంచి మీరు ఎగ్జామ్ కి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి వస్తువులు ఏవైనా పోతే మేనేజ్మెంట్ కు అస్సలు సంబంధం ఉండదు అనే విషయాన్ని కూడా హాల్ టికెట్ లో క్లియర్ గా పేర్కొన్నారు. కాబట్టి వాల్యుబుల్ డివైజెస్ లేదా వాల్యుబుల్ బిలాంగింగ్స్ ను ఎగ్జామ్ కి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళొద్దండి. ఒకవేళ డివైజెస్ కానీ బిలాంగింగ్స్ కానీ ఉంటే అక్కడ ఎవరైనా మీ వారు ఉంటే వారికి అప్పగించి వెళ్ళండి, అంతే తప్ప మేనేజ్మెంట్ ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోదు. ఇక candidates are requested to cooperate to do thorough frisking before entering to the exam labs. Candidates will be permitted to appear for the test only after their credentials are verified by center officials and after frisking to ensure that no prohibited articles are carried అంటూ ఫిఫ్త్ పాయింట్ పేర్కొనడం జరిగింది. మనకి ఎగ్జామ్ కు వెళ్ళడానికి ముందు మరి ఎగ్జామ్ ల్యాబ్ లోకి వెళ్ళడానికి ముందే మనల్ని తరోగా చెక్ చేయడం జరుగుతుంది. అఫీషియల్స్ తరోగా చెక్ చేసిన తర్వాతే హాల్లోకి, ఎగ్జామ్ హాల్లోకి పంపించడం జరుగుతుంది. ఇక ఎవరైనా కానీ అభ్యర్థులు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ లేదా ఏదైనా స్టడీ మెటీరియల్ ని కానీ మరి అలాగే మొబైల్ ఫోన్స్ కావచ్చు, సెల్యులార్ ఫోన్స్ కావచ్చు, క్యాలిక్యులేటర్స్ కావచ్చు, తర్వాత ఏవైనా ల్యాప్టాప్స్, ట్యాబ్స్ కావచ్చు, పెన్ డ్రైవ్స్ కావచ్చు, ఐప్యాడ్స్ కావచ్చు, బ్లూటూత్ పేజర్, తర్వాత రైటింగ్ ప్యాడ్స్ కూడా, రైటింగ్ ప్యాడ్స్, క్యాలిక్యులేటర్స్, తర్వాత పర్సులు, తర్వాత వ్రిస్ట్ వాచెస్, మరి చేతి కట్టుకునేటటువంటి డిజిటల్ వాచెస్ కావచ్చు లేదా మామూలు వాచ్లు కూడా మరి అరౌ చేసే పరిస్థితులు లేవు. అలాగే హ్యాండ్ బ్యాగ్స్, ఇవన్నిటిని కూడా మరి ఎగ్జామినేషన్ హాల్లోకి తీసుకుని వెళ్ళడానికి అవకాశం ఇవ్వరు. ఒకవేళ అటువంటివి ఏవైనా తీసుకుని వెళ్తే మరి క్యాండిడేట్ ని డిస్క్వాలిఫై చేసే అవకాశం కూడా ఉంది. అంటే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత వీటిని మీరు వాడుతున్నట్టుగా వారు గమనించి పట్టుకుంటే మరి మిమ్మల్ని డిస్క్వాలిఫై చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా అభ్యర్థులు గమనించాల్సిన అవసరం ఉంది. ఇక చాలా మంది తరచూ మరి ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు టాయిలెట్ కి వెళ్ళడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు, చాలా సార్లు వెళ్తూ ఉంటారు. అటువంటి వాటిని కూడా మరి ఇక్కడ అలౌ చేయరు అనే విషయాన్ని పేర్కొన్నారు. మరి అర్జెంట్ అయితే తప్ప పంపిస్తారు తప్ప మరి చాలా మంది ఫ్రీక్వెంట్ గా చాలా సార్లు వెళ్తూ ఉంటారు అదే పనిగా. మరి కొద్దిమంది ఉంటారు ఎగ్జామ్ లో మరి రాయలేనటువంటి వారు లేదా టైం పాస్ కావాలనుకునేటటువంటి వారు, అటువంటి వారు మరి చాలా సార్లు టాయిలెట్స్ కి వెళ్ళడం రావడం క్యారిడార్స్ లో తిరగడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అటువంటి వాటిని అలో చేయరు అనే విషయాన్ని ఇక్కడ పేర్కొన్నారు. నెక్స్ట్ మనం 8వ పాయింట్ చూస్తూ ఉన్నాం. Candidates will not be permitted to leave the examination hall until completion of the examination. If any candidate leaves the examination hall in the middle of the exam, he or she will be disqualified. Exam పూర్తయ్యేంత వరకు మరి అభ్యర్థి ఎగ్జామ్ హాల్లోనే ఉండాలి, అంతే తప్ప ఎగ్జామ్ మధ్యలో బయటికి వెళ్ళినట్టయితే అటువంటి వారిని డిస్క్వాలిఫై చేయడం జరుగుతుంది అంటూ పేర్కొన్నారు. If there is any problem with computer system, he she has to wait without talking to others till the system is restored. In case of any violation the candidate will be disqualified. మరి ఎగ్జామ్ రాసేటప్పుడు మనందరికీ తెలిసి ఇది ఆన్లైన్ ఎగ్జామ్. ఎగ్జామ్ రాసేటప్పుడు మీ కంప్యూటర్ ఏమైనా మొరాయించినా లేదా సరిగ్గా పని చేయకపోయినా మీరు వెంటనే అక్కడ ఉన్నటువంటి వారికి ఇన్ఫార్మ్ చేస్తే మరి మీ యొక్క ప్రాబ్లమ్ ని వారు రెక్టిఫై చేయడం జరుగుతుంది. లేదు ఒకవేళ రెక్టిఫై చేయలేనటువంటి సందర్భంలో మీకు మరో కంప్యూటర్ ను కేటాయించడం జరుగుతుంది. మరి మీ సమయం ఎక్కడైతే ఆ కంప్యూటర్ లో స్టాప్ అయి ఉంటుందో అక్కడి నుంచే కొత్త సిస్టమ్ లో కూడా సమయం అనేది కంటిన్యూ అవుతుంది. మరి మీరేం కూడా హైరాణ పడాల్సిన అవసరం ఉండదు. కాకపోతే మీరు మీ సిస్టమ్ పనిచేయనప్పుడు మీరు హైరాణ పడి మిగిలిన వారందరిని కూడా డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని ఇక్కడ పేర్కొన్న దాన్ని గమనించాలి. ఇక next, please inform the invigilator in case of any technical issues during the examination. ఇప్పుడు సేమ్ 9th point చెప్పాం, అదే 10th point లో కూడా ఉంది. మీకు ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే వాటిని ఇన్విజిలేటర్ కు తెలియజేసి క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి next 11th, time will be given 150 minutes to attempt 150 questions. AP TET కు 150 క్వశ్చన్లు మరి ఉంటాయి ఎగ్జామ్ లో. 150 నిమిషాల్లో మీరు వీటిని అటెంప్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి there will be no negative marks for wrong answers. మరి ap TET అనే దాంట్లో మనకు నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండవు కాబట్టి 150 ప్రశ్నలకు 150 ప్రశ్నలను మనం అటెంప్ట్ చేయవచ్చు.
మరి నెగిటివ్ మార్క్స్ అనేవి లేవు కాబట్టి ఈ విషయాన్ని కూడా అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక questions will be available in two languages, that is English and language opted by the candidate. మరి అభ్యర్థులకు క్వశ్చన్ పేపర్ ఏ లాంగ్వేజ్ లో వస్తుంది అంటే ఇంగ్లీష్ అనేది అందరికీ కామన్ గా వస్తుంది. దాంతో పాటు మనం అప్లై చేసేటప్పుడు ఒక లాంగ్వేజ్ ని సెలెక్ట్ చేసుకుని ఉంటాం. ఆ లాంగ్వేజ్ లో మనకు క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ తెలుగు కావచ్చు, లేదా ఇంగ్లీష్ హిందీ కావచ్చు. ఈ విధంగా మనం హాల్ టికెట్ లో ఏదైతే ఆప్ట్ చేసినటువంటి లాంగ్వేజ్ ఉంటుందో ఆ లాంగ్వేజ్ లో వస్తుంది. ఇంగ్లీష్ తో పాటు ఆ లాంగ్వేజ్ లో మనకి క్వశ్చన్ పేపర్ అనేది కనిపిస్తుంది. మరి కొద్దిమందికి ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని వచ్చి ఉండొచ్చు, అటువంటి వారికి ఇంగ్లీష్ లోనే క్వశ్చన్స్ అనేవి కనిపిస్తాయి. అదే ఇంగ్లీష్ తెలుగు అని ఉంటే ఇంగ్లీష్ లోను యాజ్ వెల్ యాజ్ తెలుగులో కూడా మీ క్వశ్చన్ పేపర్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది. Next, the questions will be displayed on the screen one at a time in both the languages. మనకు క్వశ్చన్స్ అనేవి ఒక్కొక్కసారి మనకు ఒక క్వశ్చన్ మాత్రమే స్క్రీన్ లో కనిపిస్తుంది. అది కూడా రెండు లాంగ్వేజెస్ లో కనిపిస్తుంది. పైన ఇంగ్లీష్ లోను తర్వాత తెలుగులోను కనిపిస్తుంది. ఒకసారి మనం ఇక్కడ మాక్ టెస్ట్ లో చూద్దాం. చూడండి, నేను ఇక్కడ మాక్ టెస్ట్ ఓపెన్ చేశాను. మరి ఇది ఇంగ్లీష్ తెలుగుకు సంబంధించి ఇక్కడ పైన ఇంగ్లీష్ లో క్వశ్చన్ ఉంది, దాని తర్వాత ఇక్కడ మనకు తెలుగులో క్వశ్చన్ కనిపిస్తుంది. మరి దీనికి ఏది ఆన్సరో దాన్ని మనం ఇక్కడ ఆ నంబర్ కి ఎదురుగా ఉన్న రేడియో బటన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు ఒక్కసారికి ఒక క్వశ్చన్ మాత్రమే స్క్రీన్ లో కనిపిస్తుంది, క్వశ్చన్ నంబర్ 1 అని. తర్వాత మనం సెకండ్ క్వశ్చన్ కి వెళ్ళామనుకోండి, క్వశ్చన్ నంబర్ 2 ఇంగ్లీష్ లోను మీరు తర్వాత తెలుగు. నేను ఇంగ్లీష్ తెలుగు సెలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. లేదు ఇంగ్లీష్ హిందీ అని సెలెక్ట్ చేసుకుంటే మీకు పైన ఇంగ్లీష్ లోను తర్వాత హిందీలోను వస్తుంది. లేదు కొంతమంది ఎవరైనా ఉర్దూ వాళ్ళు ఉంటే మరి ఇంగ్లీష్ ఉర్దూ అని సెలెక్ట్ చేసుకుంటే పైన ఇంగ్లీష్ లోను కింద ఉర్దూలోను మనకు క్వశ్చన్ అనేది కనిపిస్తుంది. ఇలా టూ లాంగ్వేజెస్ లో మీకు క్వశ్చన్ పేపర్ అనేది కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ ఆప్షన్స్ ఏది కరెక్ట్ ఆన్సర్ ని దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా మనకు ఒక్కసారికి ఒక క్వశ్చన్ మాత్రమే స్క్రీన్ మీద కనిపిస్తుంది. అది కూడా మీరు ఏదైతే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసి ఉంటారో ఆ టూ లాంగ్వేజెస్ లో క్వశ్చన్స్ అనేవి కనిపిస్తాయి. ఇక candidates are not allowed into the examination hall 1 hour 30 minutes before the commencement of computer based examination. మరి సిబిటి అంటే computer based exam, online exam జరగడానికి గంటన్నర ముందు మాత్రమే అభ్యర్థులను ఎగ్జామ్ హాల్లోకి పంపించడం జరుగుతుంది. అంతే తప్ప అంతకంటే ముందైతే పంపించరు. మరి మీరు ఎగ్జామ్ టైమింగ్ కన్నా ముందుగానే మీరు అక్కడ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయాన్ని కూడా అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇవి ap tet July 2024 పరీక్ష రాయబోతున్నటువంటి అభ్యర్థులు మరి పరీక్షకు వెళ్లే ముందు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్. మరి ఈ ఇన్స్ట్రక్షన్స్ ను ఫాలో అవుతూ ap tet July 2024 పరీక్షలను మీరు దిగ్విజయంగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ap TET మరియు DSCకి సంబంధించిన ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.